ఈ మార్చ్ రాగానే మీలో చాలామంది ఎగ్జామ్స్ కోసం ప్రార్థన చేసేవారు ఉంటారు కదా. మార్చ్ ఏప్రిల్ అంతా ఎగ్జామ్ మార్కుల కోసం ప్రార్థన చేస్తారు. నేను మిమ్మల్ని ప్రభువు పేరిట బ్రతిమాలుతున్నాను, ఎవరు మార్కుల కోసం ప్రార్థన చేయకండి. మీరు ఎంత ప్రార్థించినా మార్కులు రావు. ప్రార్థనకు మార్కులు రావు. దేవుడు అసలు మార్కులు వెయ్యడు. మీరు చెప్పండి, నీ ఇరవైని అరవై చేసేయాలా? నీ అరవైని ఎనభై చేసేయాలా? దేవుని న్యాయం ఎలాంటిదో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒక వ్యక్తి రెండు గంటలు ఏడ్చి ప్రార్థిస్తున్నాడు మార్కులు కావాలని. ఇంకో వ్యక్తి రెండు గంటలు కష్టపడి చదివాడు. మీరు చెప్పండి, ఎవరు పాస్ అవ్వడం న్యాయం, ఎవరు పాస్ అవ్వడం దేవుడు కోరుకుంటాడు? అంటే ఏది న్యాయమో ఇప్పుడు మీకు బాగా మీకే న్యాయం తెలిస్తే న్యాయానికే కేర్ ఆఫ్ అడ్రస్ దేవుడు, న్యాయానికి చిరునామే దేవుడు. ఈ రెండు గంటలు ప్రార్థన చేసినోడికి మార్కులు ఎట్లా వేస్తాడు? కాబట్టి మార్కులు ప్రార్థన చేస్తే రావు. అయితే నేను ఒక మూడు చెప్తాను. నేను చెప్పే మూడు రకాల ప్రార్థన చేస్తే మీరు అసలు ఫెయిల్ అవ్వరు. అదేంటన్నా, ఇప్పుడే మీరు ఏమన్నారు? ప్రార్థిస్తే మార్కులు రావన్నారు. మళ్ళీ ఇప్పుడే నేను చెప్పినట్టు ప్రార్థిస్తే మీరు తప్పకుండా పాస్ అవుతారంటున్నారు. ఏమిటి అని అంటే, ఒక నియమం ఉంది బైబిల్ గ్రంథం ప్రకారంగా, దేవునికి ఒక చట్టం ఉంది. ఆ ప్రకారంగానే మన విశ్వాసం, మన మాట, మన ఆలోచన, మన ప్రవర్తన కొనసాగాలి. మూడు మీ ముందు పెడతాను. మొట్టమొదటిది, దేవుణ్ణి అడగండి, జ్ఞాపక శక్తిని వరముగా ఇవ్వు ప్రభువా అని అడగండి, తప్పక ఇచ్చేస్తాడు ఆయన. రెండవది, ఎగ్జామ్స్ టైంలో ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా, ధైర్యాన్ని ఇవ్వండి ప్రభువా అని అడగండి, ఇచ్చేస్తాడు. మూడవది అడగండి, ప్రశ్న చూడగానే నేను చదివిన ఆన్సర్స్ జ్ఞాపకం చేయి ప్రభువా అని అడగండి చాలు. రాయమని అడగద్దు, మీరే రాయాలి.